అత్తకు తగిన అల్లుడు. ఒక నగరంలో బాపాయమ్మ అనే పూటకూళ్ల మనిషి ఉండేది. ఆమెకు భర్త పోయాడు. సవతి కూతురు విమల ఉన్నది. భర్త పోయాక పాపాయమ్మ బతుకు తెరువు కోసం పూటకూళ్లు పెట్టసాగింది. వర్తక వ్యాపారాలకు ప్రసిద్ధి చెందిన ఆ నగరానికి జనం తాకిడి బాగా ఉండేది. పూటకూళ్ల వ్యాపారం జోరుగా సాగింది. అయితే వచ్చే పోయే వాళ్లకు వండటము, వార్చటము, వడ్డించటము మొదలైన చాకిరీ అంతా విమల చేత చేయించేది బాపాయమ్మ. అన్ని విధాలా ఆమెను బాపాయమ్మ రాచిరంపాన పెట్టేది. విమల అందమైన పిల్ల. ఆమెకు పెళ్లియుడు వచ్చింది. కాని బాపాయమ్మ ఆ పిల్ల పెళ్లి మాట తలపెట్టలేదు. విమల పెళ్లి చేసుకుని అత్తవారింటికి వెళ్ళిపోతే బాపాయమ్మకు అడ్డమైన చాకిరీ ఎవరు చేస్తారు? ఇరుగు పొరుగు వాళ్లు విమల పెళ్లి మాట ఎత్తితే బాపాయమ్మ, పిల్ల తప్పితే నాకెవరున్నారు? దాన్ని విడిచి ఉండలేను. నేను కట్నకానుకలు ఇచ్చుకోలేను కదా. దాన్ని పెళ్లాడేవాడు నన్నే కట్నంగా భావించి వెంట తీసుకుపోవాలి అనేది. బాపాయమ్మ ఈ ధోరణిలో అవలంబించటం చేత విమలను చేసుకుంటామని ఎవరూ ముందుకు రాలేదు. కట్నం లేకుండా విమలను చేసుకునేవాళ్లున్నారు కాని బాపాయమ్మను భరించటానికి సిద్ధపడిన వాళ్లు లేరు. విమల పరిస్థితి గ్రహించి తనకిక ఈ జన్మలో పెళ్లి కాదని నిరాశ చేసుకున్నది. ఇలా ఉండగా ఒకనాటి మధ్యాహ్నం ఒక యువకుడు పాపాయమ్మ ఇంటికి వచ్చి తన పేరు రామదాసు అని చెప్పుకున్నాడు. అతను భోజనం చేసి బాపాయమ్మకు డబ్బులు ఇస్తూ, నేను తగిన కన్యను చూసి పెళ్లాడాలనుకుంటున్నాను. ఈ చుట్టుపక్కల మంచి సంబంధాలేవైనా ఉన్నాయా అని అడిగాడు. ఇల్లు కదలని దాన్ని నాకేం తెలుస్తుంది అన్నది బాపాయమ్మ. ఆవిడతో కబుర్లాడుతున్న ఇరుగు పొరుగు స్త్రీలు, మాణిక్యంలాంటి పిల్ల ఇంట్లో ఉండగా తెలియదంటావేం బాపాయమ్మ అన్నారు. దాన్ని చేసుకోవటం అంత తేలిక అన్నది బాపాయమ్మ. అంత కష్టమా? అసలు సంగతేమిటి అన్నాడు రామదాసు. బాపాయమ్మ రామదాసును ఉరిమి చూస్తూ, దాన్ని పెళ్లాడేవాడు కట్నం కింద నన్ను తీసుకుపోవాలి అన్నది బెట్టుగా. అదొక కష్టమా? నీ వంటిది పెద్ద దిక్కుగా ఉంటే మేలే కదా, ఇంకెందుకు పెళ్లి చేసేయ్ అన్నాడు రామదాసు. ఆ కుర్రవాడు తన నియమం చూసి వెనక్కు తగ్గుతాడని బాపాయమ్మ అనుకున్నది కాని అంత త్వరగా ఒప్పుకుంటాడని అనుకోలేదు. ఆమె అడ్డుపుల్ల ఒకటి వెయ్యాలనే ఉద్దేశంతో, మరి మీ వంశవృక్షం మాట కాస్త చెప్పు అన్నది. అబ్బో, అది చాలా పెద్దది, చెప్పటం దేనికి, రేపు కళ్ళారా చూడవచ్చు అన్నాడు రామదాసు. బాపాయమ్మకు ఇంకేమీ అభ్యంతరాలు సృష్టించాలో తోచలేదు. ఇరుగు పొరుగు అమ్మలక్కలు ఈ సంబంధానికి ఒప్పుకోమని ఒత్తిడి చేశారు. ఆవిడ విధిలేక పెళ్లికి ఒప్పుకుని విమలను రామదాసుకిచ్చి నిరాడంబరంగా పెళ్లి చేసేసింది. పెళ్లి అయిన మర్నాడు రామదాసు తన భార్యను తీసుకుపోతానన్నాడు.
బాపాయమ్మ తనకున్న నగలన్నీ దిగవేసుకుని డబ్బంతా మూటకట్టి రొండిన దోపుకుని పూటకోళ్ల ఇంటికి తాళం పెట్టి నూతన దంపతుల వెంట బయలుదేరింది. రామదాసు తన ఊరు ఎంతో దూరం లేదంటూ బాపాయమ్మను సాయంకాలం దాకా నడిపించాడు. శోష వచ్చేలా ఉన్న బాపాయమ్మ ఎంత నడిచినా రాదేం మీ దిక్కుమాలిన ఊరు అన్నది రామదాసుతో. ఇంకెంత, వచ్చేశాం అన్నాడు రామదాసు. అస్తమయం వేళకు వాళ్లు ఒక అడవి మధ్యకి చేరుకున్నారు. ఇక్కడే మన నివాసం అన్నాడు రామదాసు దట్టమైన పొదల మధ్య ఒక పెద్ద మర్రి చెట్టును చూపిస్తూ. ఆ మర్రి చెట్టు మీద మంచె ఉన్నది. దాని మానులో దిగువన ఒక పెద్ద తొర్ర ఉన్నది. ఇదే మా వంశవృక్షం. ఎంత పెద్దదో చూడు. మా తాత ముత్తాతలంతా ఇక్కడే పుట్టి పెరిగారు అన్నాడు రామదాసు చెట్టు తొర్ర చూపిస్తూ. ఎంత దగ! వంశవృక్షం పెద్దదంటే ఏమో అనుకున్నాను. నా కొంప ముంచావు కదరా అన్నది బాపాయమ్మ కళ్ళు తేలవేసి. ఆవిడ శోకాలు ఆరంభించింది. చీకటి ముంచుకొస్తున్నది. అడవి జంతువుల అరుపులు ఆరంభమయ్యాయి. బాపాయమ్మ ఆ రాత్రి గడిస్తే మర్నాటి సంగతి మర్నాడు చూడవచ్చు అనుకుని, ఈ రాత్రి నేను ఏ క్రూరమృగం వాతనో పడకుండా చూడు, ఎలాగైనా ఆ మంచె మీదకి నన్ను చేర్చు అన్నది రామదాసుతో. నీ స్థూల శరీరాన్ని మంచె మీద ఎక్కించటం నా తరమా? ఒకవేళ ఎక్కించినా మంచెతో పాటు మా వంశవృక్షం కాస్తా కూలి చక్కాపోతుంది. ఈ రాత్రికి ఏ ఎలుగుబంటో రాకముందే ఆ తొర్రలో దూరి పడుకో అన్నాడు రామదాసు బాపాయమ్మతో. బాపాయమ్మ ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని బితుకుబితుకుమంటూ ఆ తొర్రలో దూరి కూర్చున్నది. విమల ఎలా చచ్చినా ఈ రాత్రి గడిచి తాను తన ప్రాణాలతో బయటపడితే తెల్లవారగానే తన ఇంటికి తిరిగిపోవటానికి ఆమె నిశ్చయించుకున్నది. తెల్లవార్లూ జాగారం చేసిన బాపాయమ్మకు తెల్లవారబోతుండగా కాస్త కునుకు పట్టింది. ఇంతలో ఎవరో తనను లాగుతున్నట్టు బాపాయమ్మ మేలుకున్నది. నిలువెత్తు ఎలుగుగొడ్డు బాపాయమ్మను తొర్రలో నుంచి బయటకు లాగుతున్నది. బాపాయమ్మ కెవ్వుమని కేకలు పెట్టసాగింది. ఆ కేకలకు ఎలుగ్గొడ్డు ఆమెను వదిలి పారిపోయింది. ఆ తర్వాత కొంతసేపు బాపాయమ్మ కొయ్యబారిపోయి అచేతనంగా ఉండిపోయింది. రామదాసు వచ్చి తెల్లవారకుండానే ఏం కొంప మునిగిందని కేకలు పెడుతున్నావు అని బాపాయమ్మ మీద విసుక్కున్నాడు. బాపాయమ్మ కాస్త ధైర్యం తెచ్చుకుని, మునగటానికి నీకొక కొంప కూడా ఏడ్చిందా ఏం? నన్ను ఎలుగ్గొడ్డు పట్టుకున్నది. నేనిక ఇక్కడ ఒక క్షణం కూడా ఉండను. ప్రాణాలు దక్కితే చాలు. విమల ఏమైనా కాని అంటూ చెట్టు తొర్రలో నుంచి బయటకు వచ్చింది. బయటనే నిలబడి ఉన్న విమల మాట్లాడలేదు. రామదాసు నవ్వి, నా కట్నం కింద వచ్చిన దానివి, నిన్ను ఎలా పోనిస్తాను అన్నాడు. ఈ మాట విని బాపాయమ్మ తెల్లపోయింది. తన ఒంటిమీది నగలన్నీ తీసి విమలకు పెట్టి తన రొండిన ఉన్న డబ్బు సంచి రామదాసు మొహాన కొట్టి ఆమె తిరుగుదారి పట్టింది.
తర్వాత రామదాసు విమలను తీసుకుని కొండమీద ఉన్న తన ఇంటికి తీసుకుపోయాడు. ఆ ఇంటి గోడలకు వేళ్లాడే జంతువుల చర్మాలు చూశాక విమలకు తన భర్త వేటగాడని తెలిసింది. వాటిలో ఉన్న ఎలుగొడ్డు చర్మం చూడగానే బాపాయమ్మను బెదరకొట్టిన ఎలుగొడ్డు రహస్యం విమలకు తెలిసిపోయింది. భూతమూర్ఖుడు. ఒక గ్రామంలో ఒక వడ్రంగి యువకుడు ఉండేవాడు. వాడి పేరు గణపతి. వాడికి కొద్దిగా చదువున్నది. కాని ఆస్తి దాదాపు ఏమీ లేదు. అయితే కష్టపడి వృత్తి చేసుకుంటూ తన పొట్ట, తన ముసలి తల్లి పొట్ట పోసుకుంటూ కాలక్షేపం చేసేవాడు. ఇలా ఉండగా ఒకసారి వాడి దాయాది ఒకడు పిల్లలు లేకుండా చనిపోవటంతో గణపతికి ఆ దాయాది ఆస్తి కలిసి వచ్చింది. ఇక మీద తాను కష్టపడి రోజల్లా వడ్రంగం చేసి ఒళ్ళు హోనం చేసుకో అవసరం లేదని వాడికి తోచింది. అందుచేత వాడు తన తల్లితో, అమ్మా, ఇంతకాలము మనం సుఖంగా బతకటం అంటే ఏమిటో ఎరగం. ఇప్పుడు డబ్బున్నది కనుక మంచి ఇల్లు కొనుక్కొని మంచి బట్టలు కట్టుకుని మంచి భోజనం తింటూ సుఖంగా కాలం వెళ్ళబుచ్చుదాం అన్నాడు. గణపతికి వేపకాయంత వేరి ఉన్నదని తల్లికి తెలుసు. అందుకని ఆమె, నాలుగు డబ్బులు చేరాయని నిక్షేపంలాంటి వృత్తి ఎందుకు మానుకుంటావురా బాబూ? డబ్బుంటే ఎప్పటికైనా అవసరానికి పనికిరాకపోతుందా? కావలిస్తే ఇల్లు కొను, ఇంకా ఆస్తిపాస్తులు సంపాదించు, అంతేకాని చేస్తున్న పని మానుకోకు అన్నది. తల్లి మాట ప్రకారం గణపతి ఒక ఇల్లు కొన్నాడు. వృత్తి పూర్తిగా మానకుండా కొద్ది గంటలు మాత్రమే పనిచేసి మిగతా కాలాన్ని పుస్తకాలు చదవటానికి వినియోగించుకుందామనుకున్నాడు. తనకు చదువు వచ్చి కూడా ఏ జన్మనా ఒక్క పుస్తకం కూడా చదవకపోవటం తలుచుకుంటే వాడికి బాధ కలిగింది. ఈ లోటు తీరగలందులకు గణపతి ఊళ్ళో ఉండే అయ్యవారి దగ్గరకు పోయి తాను చదువుకునేందుకు పుస్తకం ఒకటి ఏదన్నా ఇయ్యమని అడిగాడు. అయ్యవారు వాడికి విక్రమార్కుడి కథల పుస్తకం ఇచ్చాడు. దాన్ని పూర్తి చేసిన దాకా గణపతి మరే పని చేయలేదు. ఒకసారి చదివేశాక రెండోసారి, మూడోసారి చదివాడు. చదివిన కొద్దీ ఆ కథలు అద్భుతంగా ఉన్నాయి. విక్రమార్కుడి కథలు చదివాక గణపతికి ఒక కుతూహలం పుట్టుకొచ్చింది. తాను కూడా విక్రమార్కుడిలాగా భూత బేతాళాలతో స్నేహం కడితే ఎంత బాగుంటుంది. మామూలుగా అందరూ భూతాల పేరు చెబితే భయపడతారు. అది పిరికితనం. స్నేహం చేస్తే భూతాల వల్ల ఎన్ని లాభాలైనా ఉన్నాయి. కనుక గణపతి ఎలాగైనా భూతాల పరిచయం సంపాదించాలని నిశ్చయించుకున్నాడు. అయితే అది ఎలా సాధ్యం? దయ్యాలున్నాయని అందరూ ఒప్పుకుంటారు. కాని గణపతి తన జన్మలో ఎన్నడూ ఒక్క బక్క దెయ్యాన్ని కూడా చూడలేదు. నువ్వేమైనా దెయ్యాన్ని ఎప్పుడైనా చూశావా అని వాడు ఎరిగిన వాళ్ళనెందరినో అడిగి చూశాడు. ఒక్కరైనా తాము దెయ్యాన్ని చూసినట్టు చెప్పలేదు. గణపతి ఉండే ఊళ్ళోనే ఒక టక్కరి వెధవ ఉండేవాడు. ఆస్తి కలిసి వచ్చినప్పటి నుంచి గణపతి డబ్బుల సంచి ఒకటి రెండిన తీయకుండా పెట్టుకుని తిరుగుతూ ఉండటం వాడు గమనించి ఆ సంచి పైన కన్ను వేశాడు.
గణపతికి దెయ్యాల గురించి తెలుసుకోవాలన్న ఆసక్తి పట్టుకున్నట్టు తెలియకానే ఆ టక్కరికి ఒక యుక్తి తట్టింది. ఒకనాడు గణపతి వీధి వెంట పోతూ ఉంటే ఆ టక్కరి ఎదురుపడి, ఏమన్నా నువ్వు దెయ్యాలను చూశావంటున్నారే, నిజమేనా అని అడిగాడు. దయ్యాలు కనిపిస్తే ఇక లేనిదేవిటి అన్నాడు గణపతి దిగులుగా. నీకు చూడాలని ఉంటే దెయ్యాలకేం కొదవ, అర్ధరాత్రి శ్మశానంకేసి వెళ్ళావంటే దెయ్యాలు కొల్లలు కొల్లలు అన్నాడు టక్కరి. నాకా సంగతి తట్టలేదు సుమా అన్నాడు గణపతి ప్రాణం లేచి వచ్చినట్టయ్యి. ఆ రాత్రే వాడు తల్లికి తెలియకుండా ఇల్లు విడిచి శ్మశానం చేరుకున్నాడు. అక్కడ గోరీల మధ్యగా ఏదో తెల్లటి ఆకారం కనిపించింది. అమ్మయ్యా, అది దెయ్యమే అనుకుని వాడు దాన్ని సమీపించి, నువ్వు భూతానివా, ప్రేతానివా, పిశాచానివా, బేతాళానివా అని అడిగాడు. ఆ ఆకారం మాట్లాడలేదు. గణపతి దెయ్యాన్ని మరింత సమీపించి, నేను నీతో స్నేహం చేయటానికి వచ్చాను, పలకవేం అన్నాడు. టక్కరివాడే పైనుంచి కిందకి తెల్ల దుప్పటి కప్పుకొని గోరీల మధ్య గణపతి కోసం నిలబడ్డాడు. గణపతి తనని సమీపించగానే వాడు తన మీద ఉన్న దుప్పటి గణపతి మీద కప్పి గణపతి మొలలో ఉన్న డబ్బుల సంచి గుంజుకొని గణపతిని ఒక తోపు తోసి చల్లగా జారుకున్నాడు. గణపతి తన డబ్బుల సంచి పోయినందుకు ఏమాత్రం విచారించక దెయ్యాన్ని చూసిన ఆనందంలో ఇంటికి తిరిగి వచ్చి మర్నాడుదయం తల్లితో, రాత్రి నాకు దెయ్యం కనిపించిందమ్మా, ఇదిగో దాని బట్ట, దాన్ని ఏమార్చి తెచ్చేశాను. అయితే ఆ గొడవలో నా డబ్బుల సంచి పారేసుకున్నాను, పోతే పోయిందిలే అంటూ జరిగిన సంగతంతా చెప్పాడు. వాస్తవంగా జరిగినదేమిటో గణపతి తల్లి గ్రహించింది. వాడు చూసినది దెయ్యం కాదని చెబితే వాడికి మనసు నొచ్చుతుందని, పిచ్చివాడా, దెయ్యం కనిపించి మంచిగా మాట్లాడకపోతే దాని బట్టలెత్తుకొస్తారా, తడిపెడి నాలుగిచ్చుకోవాలి కాని అన్నది. అదీ నిజమే అనుకున్నాడు గణపతి. దయ్యం తనతో స్నేహంగా ఉండనప్పుడు బలంతోనైనా లొంగ తీసుకోవాలి. అందుకని వాడు మర్నాడు రాత్రి కూడా శ్మశానానికి వెళ్ళాడు. ఆ రాత్రి మబ్బులు పట్టి మరీ చీకటిగా ఉన్నది. ఆ కటిక చీకటిలో వాడికొక దెయ్యం నిటారుగా నిలబడి ఉన్నట్టు కనపడింది. గణపతి దాన్ని సమీపించి పలకరించాడు. కాని దెయ్యం పలకలేదు. తల్లి చెప్పినట్టు వాడు రెండు పిడికిళ్ళు బిగపట్టి దెయ్యాన్ని చావబాదాడు. దెయ్యం చలించలేదు కాని వాడి చేతులు రెండూ పగిలి రక్తం కారసాగింది. వాడు దెయ్యం అనుకున్నది ఒక సమాధిరాయి. గణపతి మర్నాడు తన తల్లికి వాచిపోయిన తన చేతులు చూపి ఆమె చెప్పిన సలహా పారలేదన్నాడు. పిచ్చివాడా, నువ్వు దెయ్యాలను వెతుక్కుంటూ పోవటం చేత వాటికి అలుసైపోయావు. దెయ్యాలను చూడాలంటే శ్మశానానికే వెళ్ళాలా? నీ స్నేహం కోరే దెయ్యం వెతుక్కుంటూ ఇంటికి రాదట్రా? నువ్వెక్కడికి వెళ్ళకు, ఇంట్లోనే పడుకో. ఒకవేళ నీకోసం దెయ్యం కాని ఇంటికి వచ్చినా బెట్టు చెయ్యి, ముసుగు తన్ని పడుకో.
ఒకంతట జవాబియ్యకు, దాన్ని నీ కాళ్లావేళ్లా పడని అన్నది గణపతి తల్లి. ఈ సలహా కూడా బాగానే ఉందనుకున్నాడు గణపతి. తన కోసం దెయ్యం వస్తే తల్లికి నిద్రాభంగం అవుతుందని వాడా రాత్రి ముందు వసారాలో మంచం వేసుకుని పడుకున్నాడు. పడుకున్నాడే కాని వాడికి కన్ను మూతపడలేదు. ఎంతకీ దెయ్యం రాదు. రాత్రి మూడో జామున గణపతికి కాస్త కునుకు పట్టింది. ఆ సమయంలోనే గణపతి ఇంటికి ఎలాగో నిప్పంటుకున్నది. గణపతి ఇంటి పొరుగున ఉన్న కమ్మరి ఆ సంగతి గమనించి చప్పున గణపతి ఇంటికి పరిగెత్తి గణపతి, గణపతి అని నిద్రలేపాడు. గణపతి నిద్రమత్తులో కళ్ళు సగం తెరిచి చూసి కమ్మరిని గుర్తించలేక తన కోసం దెయ్యం వెతుక్కుంటూ రానే వచ్చిందనుకొని నిద్రపోతున్నట్టు నటించాడు. ఒక చెంప కొంప కాలిపోతుంటే నిద్రపోతావేమయ్యా అన్నాడు కమ్మరి. ఈ పప్పులు మన దగ్గర ఉడకవు అనుకుని గణపతి గురక పెట్టసాగాడు. సరే నీ ఇష్టం, కొంపతో పాటు నువ్వు కాలి పొదలిస్తే నేనేం చేసేది అంటూ కమ్మరి అవతలికి వెళ్ళాడు. ఇంతలో తల్లి, ఒరే గణపతి, ఇల్లు అంటుకుంటుంది లేవరా అని కేకలు పెట్టింది. గణపతి లేచి చూసేసరికి ఇల్లు సగానికి పైగా తగలబడి పోనే పోయింది. డబ్బుల సంచితో పాటు కొనుక్కున్న కొంప కూడా పోవటంతో గణపతి తిరిగి ఎప్పటి స్థితికి వచ్చాడు. ఆ స్థలంలోనే వాడొక చిన్న గుడిసె వేసుకుని తిరిగి కష్టపడి వడ్రంగి పని చేస్తూ తల్లి పొట్ట తన పొట్ట నింపుకోసాగాడు.